నా నమస్కారాలు. ఇది అంబేద్కర్ యువసేన గ్రౌండ్ లో రెండవ సంక్రాంతి. మొదటి సంక్రాంతి అనుకోకుండా జరిగింది. దానికి ఎటువంటి ప్లాన్ లేకుండా సడన్ గా అందరం పెద్దలందరం మాట్లాడుకొని అంబేద్కర్ యువసేన గ్రౌండ్ లో సంక్రాంతి చేద్దామని గత సంవత్సరం అనుకున్నాం. అనుకోకుండా చేశాం. కానీ అపురూపమైన అద్భుతమైన మీరందరూ సహకరించి అద్భుతంగా సహకరించి మొదటి సంవత్సరం సంక్రాంతిని అద్భుతంగా ఘన విజయంగా చేసేలా చేశారు. దానికి మీ అందరికీ ధన్యవాదములు. ఒకప్పుడు సంక్రాంతి చేయాలంటే ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి చాలాసార్లు తిరిగి చందాలు దండి ఆ ఆ వచ్చిన చందాలతోటి ఈ పండుగ చేస్తామా చేయలేమా అని దిగులు పడుతూ ఏదో చాలా చిన్న సంఖ్యలో చాలా చిన్న స్థాయిలో ఆ పండుగను జరిపేవాళ్ళం. తరువాత గ్రామంలో రెండు సంవత్సరాల నుంచి వచ్చిన మార్పులు ఇది ఎప్పుడూ మర్చిపోలేని మార్పు. కొన్ని సంఘటనలు మన మంచిగా జరుగుతాయని చెప్పడానికి ఈ అంబేద్కర్ యువసేన గ్రౌండ్ ఒక మంచి ఉదాహరణ, చాలా మంచి ఉదాహరణ. ఎందుకంటే ఈ స్థాయిలో బోగోలు మండలంలోనే ఈ స్థాయిలో సంక్రాంతి చేసే ఊరు కానీ ఒక పంచాయతీ కానీ లేదని నేను గర్వంగా చెప్పగలుగుతాను. బోగోలు మండలం మొత్తం మీద కూడా ఈ స్థాయిలో సంక్రాంతి చేసే పంచాయతీ కానీ గ్రామం కానీ ఎక్కడా లేదు. ఎక్కడైనా చూసుకోండి, ఒక దగ్గర పెడితే ఏం జరుగుతుంది, ఒక పాట కచేరీ పెడతారు, ఆ రోజు ప్రైజెస్ ఇచ్చేసి అది ముగిస్తారు. మనకి మూడు రోజుల పండుగ, చిన్న లేదు, పెద్ద లేదు, మహిళ లేదు, ముసలి లేదు, ప్రతి ఒక్కరూ దీంట్లో పాలు పంచుకుంటారు. ప్రతి ఒక్కరూ ఇక్కడ గేమ్ ఆడతారు. ప్రతి ఒక్కరూ చిన్న గ్లాస్ కోసం కూడా మన ఆడవాళ్ళు కొట్టుకుంటారు. అంత సందడిగా అంత సందడిగా మన దగ్గర జరుగుద్ది. అది గొప్ప విషయం. గ్లాస్ అనేది ఎవరికి ఒక విషయం కాదు, కానీ ఇక్కడ పండుగలో ఆ గ్లాస్ తీసుకోవడానికి కూడా మీరు ముందుంటారు, అది గొప్ప విషయం. ఎక్కడ కూడా ఈ విధంగా సంక్రాంతి జరగదు. ప్రతి సంవత్సరం కొంచెం ఆవేశంగా ఉంటుంది. నాకు ఈ సంవత్సరం మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా ప్లాన్డ్ గా పద్ధతిగా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి విరాళం అడగవద్దు, వాళ్ళు మన గ్రౌండ్కి వస్తే చాలు, వాళ్ళందరూ మన దగ్గర ఉంటే చాలు అనుకోవచ్చు అందరూ. ఎందుకు ఇంత ఖర్చు పెట్టి చేయడం, చాలా మంది బయట కూడా టాక్ రావచ్చు, ఎందుకు సంక్రాంతి అని డబ్బులు తగలేస్తున్నారు, అందరిని అడుగుతున్నారు అది ఇది అని. ఎవరిని అడగం. ఎవరు ఇలా ఏదన్నా ఒక సందడి కానీ ఒక పండగ ఒక సంబరం చేయకపోతే మీరు ఊళ్ళలో వెళ్ళిపోయేసి ఎక్కడెక్కడ ఉన్నారు, మీరు కలిసేది ఎప్పుడు, బిట్రగుంటకు వచ్చేది ఎప్పుడు, మీ బంధువులను చూసుకునేది ఎప్పుడు, మనమంతా కలిసేది ఎప్పుడు, సందడిగా ఉండేది ఎప్పుడు? ఇప్పుడు మహిళలు చెప్తారు మనం ఎంత సందడిగా ఉంటున్నామో. జనవరి ఫస్ట్ కానీ ఏదైనా కూడా మహిళలు ఎప్పుడైనా సరే గ్రౌండ్కి వచ్చి మీ ఆనందాన్ని పంచుకున్నారా లేదా చప్పట్లతో తెలియజేయండి. ఈ సంవత్సరం జనవరి ఫస్ట్ మనందరం కలిసి ఎంత సంతోషంగా చేసుకున్నాం. గ్రామంలో చిన్న పుట్టినరోజు జరుగుతున్నా కూడా అందరూ కూడా ఇళ్ళని వదిలి వచ్చి గ్రౌండ్కి వచ్చి వారి పుట్టినరోజు వేడుకలని ఈ గ్రౌండ్ లో వాళ్ళ సొంత పండగలాగా దీన్ని చేసుకుంటున్నారు. ఇంతకంటే మేమందరం యువసేన సభ్యులు అందరం కష్టపడడానికి ఈ ప్రతిఫలం చాలు, ఈ ప్రతిఫలం చాలు. అంబేద్కర్ యువసేన గ్రౌండ్ ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు అందరిది, మన అందరిది. అంబేద్కర్ యువసేన గ్రౌండ్ మన అందరిది. ఇక్కడ సంక్రాంతి ఈ దేవుడి పేరు మీదుగా మనం ఇక్కడ ఒక విగ్రహం పెట్టుకున్నాం. ఆయనకి అంబేద్కర్ జయంతి. ఈ రెండే మన ప్రధాన నినాదాలు. ఈ రెండింటిని మనం అద్భుతంగా చేసుకుందాం. ఎప్పుడు కూడా అనుకోవచ్చు అంబేద్కర్ జయంతి కూడా ఇక్కడ ఇదే స్థాయిలో, ఇంతకంటే ఘనమైన స్థాయిలో గడ్డా రమేష్ గారు, జీవి రమణయ్య గారు, గండూరి శ్రీనివాసులు గారు, గండూరి మంజులు గారు, మొక్కమాటి ఫ్యామిలీ, ధన్యేశ్వర్ ఫ్యామిలీ, హరన్న, వీళ్ళందరూ మన గ్రామస్తులందరూ పేర్లు మర్చిపోవచ్చు. మర్చిపోయానంటే గుర్తులేదని అర్థం కాదు. ప్రతి ఒక్కళ్ళు నాకు సహకరించే వాళ్ళే. మా ఇల్లు పక్కన వాళ్ళు, మా బంధువులు వాళ్ళు, మా అక్కలు, మా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు అందరూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు నాకు సహకరించే వాళ్ళే. మీ అందరి సహకారంతో నేను కష్టపడుతున్నాను, నాకు అందరూ సహకరిస్తున్నారు. ఇదందరు చేయాలంటే ఎక్కడి నుంచి? మీరందరూ పైనుంచి అందరూ మాకు విరాళాలు పంపిస్తేనే కదా. కష్టపడ్డాం నా సంతోషమే, మీరందరూ దానికి సహకరిస్తేనే కదా. నేను ఎంత కష్టపడ్డా దానికి తగ్గ ఒక బండి నడవాలంటే దానికి ఆయిల్ ఉండాలి కదా. ఆ ఆయిల్ మీరందరూ నాకు, మీ అందరూ ఉన్నంతకాలం ఈ అంబేద్కర్ యువసేన గ్రౌండ్కి ఎటువంటి తిరుగు ఉండదు. ఈ రోజు ఒకరు రావచ్చు, రేపు ఒకరు రాకపోవచ్చు, కానీ మంచి అన్నది ఎక్కడ ఉంటుందో చివరికి అందరూ మంచి దగ్గరికి ఎప్పటికైనా వచ్చి తీరుతారు. అది ఈ రోజు కాకపోయినా రేపు కాకపోయినా మంచి అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటది. గ్రామంలో అందరూ కలిసి ఉండాలనేదే మా అభిమతం కూడా. ఎవరు దూరంగా పోవాలని, ఒకరిని దూరం పెట్టాలని ఏమీ లేదు. అందరం కలిసే ఉందాం, కలిసే పండుగలు చేసుకుందాం. అంబేద్కర్ జయంతిని త్వరలో ఏప్రిల్ పద్నాలుగున అత్యద్భుతంగా జరుపుకుందాం. కాబట్టి ఇందుకు సహకరించిన గ్రామస్తులందరికీ, ముఖ్యంగా కొంతమంది పేర్లు బయట ఎప్పుడున్నా జీవి రమణయ్య గారు ఇక్కడ ఉండరు. మేము ఎన్ని చూసేయండి వాట్సాప్ లో గ్రూపుల్లోనే చూస్తూ ఉంటారు ఏం జరుగుతుంది అది ఇదని. ప్రతి ఒక్క విషయం ఫోన్ చేసి ఏం సుధా ఎలా జరుగుతుంది, ఎలా ఉంది, ఊళ్ళో ఏమైనా గొడవలు జరుగుతుందా, ప్రతి ఒక్క విషయం పూస గుచ్చినట్టు తెలుసుకుంటారు. తెలుసుకొని మంచి చెప్తారు, ఇంకా ఏమైనా ఉంటే చెప్తారు. వారి సహకరించిన గుణానికి మీకు ఎప్పటికీ ధన్యవాదాలు రమణయ్య గారు. మీ అందరూ చప్పట్లతోటి రమణయ్య గారిని అభినందించవలసిందిగా కోరుతున్నాను. ఇక నేను చెప్పిన నా బైక్ పెట్రోల్ అయినా ఇంజిన్ అయినా మా గెడ్డం రమేష్ మావే. ఆయన ఈ గ్రౌండ్ కి కొండంత అండ, ఈ గ్రౌండ్ కి గెడ్డం రమేష్ గారు కొండంత అండ. ఆయన అంత పెద్ద స్థాయిలో ఉండి కూడా చీపురు కట్ట పట్టుకొని స్టేజ్ దుమ్ముతాడు, అన్ని ఆయనే. ఎవరు కూడా చిన్నతనంగా ఏ విషయాన్ని ఫీల్ అవడు. ఎవరో పిల్లోడు చేయలేదని చెప్పేసి ఆయన ఏ రోజు తీసుకోడు. స్టేజ్ మీద మురికిగా ఉందా ఆయనే తీసుకొస్తాడు. ఆయన స్థాయి అది కాదు. వాస్తవానికి లక్ష రూపాయలు జీతం తీసుకొని ఉద్యోగం చేసేవాడు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు, మనిషిని పెట్టి చేయగలుగుతాడు. కానీ ఇది నాది, మన ఇంట్లో మనం ఏమైనా చెత్త ఉంటే తీసుకుంటే అది మనకు ఏదో లక్ష రూపాయలు జీతం వస్తుంది కదా, మనం నామోషిగా ఫీల్ అవ్వం, అది మన ఇల్లు అనుకుంటాం. ఈ గ్రౌండ్ ఆయనకి సొంత ఇల్లు లాంటిది, ఏం జరిగినా కూడా ఇది చేస్తాడు. ఇక అందువల్ల Gadda Ramesh గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you thank you so much.
మా విజయమామ ప్రతి ఒక్క విషయంలో మాకు సహకరిస్తూ ఏ విషయం జరిగినా దీన్ని గ్రాండ్గా చేయాలని ప్రతిసారి చెప్తూ ఏ విధంగా చేయాలో సూచన చేస్తూ అన్నిట్లో మమ్మల్ని ముందు నడిపిస్తుంటాడు. ఆయనకు కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక గండూరి శ్రీనివాసులు గారు, గండూరి మంజులు గారు, వీళ్ళిద్దరూ గండూరి శ్రీనాన్న గురించి ఇంక చెప్పేది ఏముంది? ఇది ఈ స్థాయిలో చాలా సమస్యలు వచ్చాయి. ఈ సమస్యలన్నిటికీ కొన్ని సమస్యలు డబ్బుతో పరిష్కారం కావు. అది కొంతమంది మాటతోనే అది ఆ సమస్య పరిష్కారం అవుతుంది. ఆ మాట చెప్పగలిగే స్థాయి ఎవరికి ఉంది? కేవలం గండూరి శ్రీనాన్నకు ఒక్కడికే ఉంది. కొన్ని మాటల స్థాయి, ఆ మాటలు జరగకపోతే ఇక్కడ చాలా సమస్యలు తీరేవి కాదు. ఇది కేవలం గండూరి శ్రీనివాసులనే. డబ్బుకి డబ్బు, మాటకు మాట, ఎంత సహాయం.